నమస్కారం, అందరికీ శుభాకాంక్షలు. ప్రతి వారం మీ ముందుకు వస్తున్నాం కదా. రావడమే కాకుండా నాతో పాటు ఒక కొత్త వ్యక్తి, ఒక నూతనమైనటువంటి వ్యక్తి, దానితో పాటు ఒక నవ్యంగా భవ్యంగా ఆలోచించే వ్యక్తి, తాను పుట్టినందుకు సమాజానికి నేనేం చేయగలను, ఏ విధమైనటువంటి సేవలు అందించగలిగితే నేను తృప్తి చెందగలుగుతాను, ఈ భూమి మీదకి పుట్టినందుకు నా వంతుగా నా కర్తవ్యం ఏముంది అని ఆలోచించి తాను చేయగలిగినటువంటి కార్యక్రమాన్ని ఒక సేవగా భావించి సమాజాన్ని గురించి ఆలోచించేటటువంటి ఒక చక్కని దృక్పథంతో గ్రామదీప్ అనేటటువంటి ఒక కార్యక్రమం ద్వారా తను పుట్టినటువంటి గ్రామంలోనే ఈ సేవలు అందిస్తే బాగుంటుంది కదా అని ఆలోచించి ఎంతో ఎత్తుగా చదువుకున్నప్పటికీ కూడా ఏదో ఉద్యోగం కోసం పాకులాడకుండా మరింకేదో సంపాదించుకోవాలనే దృక్పథం లేకుండా పెద్దల నుండి ప్రేరణను పొంది తన స్వగ్రామంలోనే తాను ఒక చక్కని సేవా కార్యక్రమాన్ని ప్రారంభించి గ్రామంలో అందరినీ ఒకటిగా చేయాలని, అటు విద్యార్థుల కోసం సరైనటువంటి విద్యను అందిస్తూ వాళ్ళకి ప్రేరణనివ్వాలని, మహిళా సాధికారత కోసం గ్రామంలో వనాలను పెంపొందిస్తూ గ్రామాన్ని చక్కగా పరిశుద్ధంగా ఉంచాలని, ఇలా గ్రామదీప్ అనేటటువంటి కార్యక్రమం ద్వారా ఎన్నో ఎన్నో కార్యక్రమాలను చేస్తూ ఎంతోమంది ప్రశంసలు అందుకుంటున్నటువంటి చిరంజీవి సౌభాగ్యవతి వెలమాటి మనోహరి గారిని మీ ముందుకు తీసుకువచ్చాను ఈ వారం మీకు పరిచయం చేయడానికి. ఈ పరిచయం ఎందుకు తెస్తున్నానో కూడా మీకు గతంలో చాలాసార్లు చెప్పాను, అయినా మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటాను. ఎందుకంటే ఏ ప్రభుత్వాలతోనూ పని లేకుండా తాను మనిషిగా పుట్టినందుకు తాను ఏదో ఒకటి చేసి ఈ భూమి మీదకి వెళ్ళి ఆ సృష్టికర్త దగ్గర మార్కులు సంపాదించుకోవటం అనేది మానవుడిగా చేయవలసినటువంటి పని. నిన్ను భూమి మీదకి ఎందుకు పంపించాను? తినిపోవడానికా? కాదు కదా. నిన్నేదో ఒక పనిని నువ్వు చేసి సార్థకతను పొంది నా దగ్గరికి రమ్మని కదా నేను భూమి మీదకి పంపించిందని భగవంతుడు అడిగినప్పుడు నేను ఈ పని చేసి వచ్చాను సార్ అని చెప్పడానికి మనకంటూ ఒక అర్హతను సంపాదించుకోవాలిగా. అటువంటి అర్హతను సంపాదించుకుంటున్నటువంటి మనోహరిని మీ ముందుకు తీసుకువచ్చాను. అమ్మా మనోహరి, శుభాకాంక్షలు. చిన్నదానివి కాబట్టి శుభాకాంక్షలు చెప్తున్నాను. చాలా సంతోషం. ఎంతో గొడవ చేస్తే కానీ నువ్వు రాలేదు నా దగ్గరికి.
నువ్వు పుట్టిన ఊరు పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వలి గ్రామం. నాకు కూడా కొంత అనుబంధం ఉన్నటువంటి గ్రామమేది. ఆ గ్రామానికి నేను 2-3 సార్లు వచ్చినప్పుడు నువ్వు చేస్తున్నటువంటి కార్యక్రమాలను చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను, అభినందించాను, నిన్ను అభినందిస్తూనే ఉన్నాను. మరి ఇవాళ అటువంటి గ్రామాలలో పూర్వపు వైభవం తగ్గిపోయి గ్రామాల్లో కూడా అరిషడ్ వర్గాలంటే ఈ కులాల మధ్య అనేక రకాలుగా చిచ్చు పెట్టి విభజించి పాలించు అనేటి నేపథ్యంలో దాదాపు 60 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. ఒకప్పుడు ఉన్నటువంటి కలివిడితనం వాళ్ళ గ్రామాల్లో కనపట్టలేదు. అలాంటి గ్రామంలో ఈ కలివిడితనాన్ని ఎలా తీసుకురాగలిగావు? ఏ విధంగా నువ్వు మహిళా సాధికారత కోసం ఏ రకంగా నువ్వు కృషి చేస్తున్నావో మా అందరికీ ప్రేరణ ఇవ్వడానికి నీ నోటి ద్వారా వినాలని అందుకే నేను పిలిచాను.
ధన్యవాదాలండి. నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను అందరితో మా కథను పంచుకునేలా చేసే అవకాశం ఇచ్చినందుకు. నేను పుట్టిన ఊరు, నేను బాల్యం నేను అక్కడే గ్రామీణ వాతావరణాన్ని చూసి పెరిగిన దాన్ని. సో మీరు చెప్తున్నట్టు మహిళలపై వివక్ష, నాలుగు గోడలకే పరిమితమై స్వేచ్ఛ, ఆనందం, స్వతంత్రాన్ని కోల్పోతున్న వాళ్ళు అలాగే బ్రతుకుతూ, అలాగే పారిశుద్ధ్య లోపం, అనారోగ్యాలు, ప్రజాస్వామ్య వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, ఎన్నికల సమయం వస్తే పార్టీలు, రాజకీయాలు ఎలా గ్రామం అంతా చిన్నాభిన్నం అవుతుంది, ఇంకా ఆ ప్రభుత్వ కార్యక్రమాలు ఎలాంటి లక్ష్యాలను చేరుకుంటున్నాయా లేదా, ఇలాంటివన్నీ చూస్తూ పెరిగిన దాన్ని. సో ఒక మహిళగా నా పరిధి కూడా నా ఇల్లు, నా వాడకట్టు అంతవరకే. సో నేను ఇప్పుడు నా గ్రామాన్ని చూస్తుంది ఈ కొన్నేళ్లగా ఇప్పుడు తెలుసుకుంటున్నాను ఇంత పెరిగిన తర్వాత. సో ఒక మహిళగా ఆ కట్టుబాట్లు, ఆచారాలు అంతవరకే నాకు కూడా అవగాహన ఉండేది. సో కానీ ఒక రాజకీయ కుటుంబంలో తాతగారు కానీ కుటుంబం అందరూ కూడా రాజకీయంగా కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళు, తాతగారు చిన్నాన్నగారు కూడా ఫ్రీడమ్ ఫైటర్ వడ్లపట్ల గంగరాజు గారు, వాళ్ళందరూ కూడా ఏలు గంగరాజు గారు స్వతంత్రం అయిన తర్వాత మద్రాస్ ప్రొవిన్షియల్ కౌన్సిల్కి మొదటి మెంబర్గా చేశారు.
వడ్లపట్ల ఆహా, అంటే ఇప్పుడు రమాదేవి గారు కూడా మనకి బంధువులేమో, గవర్నర్గా చేసిన రమాదేవి గారు.
సో అవునండి, అవునండి. సో ఈ విధంగా ఇలాంటి కుటుంబంలో అలా కొంచెం గ్రామంలో ఏం జరిగినా నాకు అది ఇంట్లోనే పరిశీలించేదాన్ని. సో ఆర్బిట్రేషన్ 12 ఏళ్ళకి 14 ఏళ్ళకి పెళ్ళయి 20 ఏళ్ళకి హస్బెండ్ చనిపోయి ఇద్దరు పిల్లలతో నిస్సహాయంగా ఉన్న భార్య, అట్లాగే వరకట్న బాధితులు, ఇలా గ్రామంలో ఎన్నో వాటిని నా ఇంట్లోనే నాకు పరిశీలించడానికి అదొక అవకాశంగా.
ఓహో, నీకు ఇల్లే నీకు ఒక ప్రయోగశాల అయింది.
అవునండి. సో 8వ తరగతిలో ఉన్నప్పుడే వయోజన విద్యా కార్యక్రమం ముగింపు సభకి తాతగారితో పాటు నేను కూడా వెళ్ళాను. ఆ స్టేజ్ మీద మాట్లాడటానికి నాకు కూడా అవకాశం ఇచ్చారు. అప్పుడు నాకు ఎంత సర్టిఫికెట్లు గట్ట జిల్లా అధికారులు వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటే ఒక్కొక్కళ్ళు ఎంతమంది అడల్ట్స్ని చదివించారు అంటే ఒక్కొక్కళ్ళు 6గురిని చదివించాను, 7గురిని చదివించాను అనుకుంటూ సర్టిఫికెట్లు ఇస్తున్నారు. సో అలా చదివించుంటే మా ఊర్లో నిరక్షరాస్యత పోయి ఎంతోమంది చదువుకుని ఉండాలి. కానీ ఎంతవరకు ఆ పథకం అమలయ్యింది అని చూస్తే కేవలం ఒక సంతకం నేర్పించడం వరకే. సో ఈ విధంగా అంటే మనం ఎంతవరకు అభివృద్ధిని సాధించుకోగలుగుతున్నాము, పథకాలు ఎంతవరకు లక్ష్యాలను చేరుకుంటున్నాయి, సమాజాభివృద్ధి ఎంతవరకు సాగుతుంది అనేది నా హృదయంపై చాలా ఇది చేసింది. అలాగే కొన్నేళ్ళ క్రితం, 12 ఏళ్ళ క్రితం మా నాన్నగారు సర్పంచ్గా ఉన్నప్పుడు ఒక ఆమె, నేను ఢిల్లీలో చదువుకుంటూ ఇంటికి వచ్చినప్పుడు ఒక ఫైల్ పట్టుకుని వచ్చింది. వాళ్ళ కూతురు చనిపోయింది, వాళ్ళ పిల్లలకి ఏదో సహాయం కోసమని. ఆ ఫైల్ తీసి నేను అందులో ఒక doctors report, post mortem report, ఒక పోలీస్ రిపోర్ట్ చదివి నేను అసలు అది కొన్ని రోజుల పాటు నేను పడుకోలేదు. అది ఏంటంటే ఒక మహిళ మన మంచం పడుకునే మంచం కోడు, దాన్ని ఆమె వాజినలో పొడిచి చనిపోయింది. కానీ అలాంటి స్థితిలో ఒక హత్యకు, హస్బెండే ఒక హత్యకు గురి చేసిన అమ్మాయి కూడా ఎలాంటి రిపోర్ట్ని ప్రజెంట్ చేశారు అంటే, ఆమె హస్బెండ్ లేకపోవటం వల్ల ఆ డెస్పరేట్నెస్తో ఆమె అలా చేసుకుని చనిపోయింది అని ఆ రిపోర్ట్ చూస్తే చిన్నదాని నాకే అర్థమైంది అక్కడ ఏం జరిగిందో. సో నా సమాజంలో, నేనున్న గ్రామంలో, నా చుట్టుపక్కల గ్రామాల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కానీ ఏమీ అసలు ఏమి సంభవించినట్టు ఎంతో క్వైట్గా, ప్రశాంతంగా ఒక మానవ హక్కులు ఇక్కడే ఉల్లంఘనకు గురవుతున్నా ఎంత నిస్సహాయ స్థితిలో ఉన్నామా, మన సమాజంలోనే మనం ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నామా అని ఇలాంటి స్టోరీస్ అన్నీ విన్నప్పుడు అవి నాపై చాలా ప్రభావం చూపించినాయి. సో ఒక మీరు అంటున్నట్టు ఎవరి కోసం మనం చేయటం కాదు, చివరిలో వెళ్ళిపోయేటప్పుడు మన కర్తవ్యం, మనం ఇచ్చిన పర్పస్ మనం ఫుల్ఫిల్ చేసుకున్నామా లేదా. నేను అదే చెప్తాను, ఎందుకు ఇదంతా అంటే చిన్నప్పటి నుంచి మనకి 7th 8th standard అప్పటి నుంచి నాకు సమాజాభివృద్ధి పనిచేయడం అనేది ఒక లక్ష్యంగా ఏర్పరచుకున్నాను. సో అప్పటి నుంచి నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అవ్వాలని, అది ఆ మార్గం ద్వారా చేయాలని అనుకున్నాను. ఆ విధంగా నేను MA political science, MPhil PhD సామాజిక శాస్త్రాల రంగంలోనే తీసుకున్నాను. ఒక చిన్న చూపు ఉండేది సామాజిక శాస్త్రాలపైన, అయినా కానీ ఒక మానవ జాతి మనుగడకి అవసరమైన శాస్త్రాలు అవి అని చెప్పి నేను పట్టుబట్టి సైన్సెస్ తీసుకోమన్నా.
ఎక్కడమ్మా నీ ఎడ్యుకేషను?
నేను స్కూలింగ్ సెయింట్ తెరిసా ఏలూరులో చేశానండి. తర్వాత MA political science Madras Christian కాలేజ్లో, ఎంఫిల్ పిహెచ్డి ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో అండి. సో ఆ విధంగా అప్పటి నుంచి నాకు ఢిల్లీలో కూడా రక్షణ శాఖలో రీసెర్చర్గా చేస్తూ ఉండేదాన్ని, ఇండియా శ్రీలంక ఫారెన్ పాలసీ వాటి మీద. కానీ అంటే ఆ రంగంలో పనిచేసి విదేశాంగ వ్యవహారాల తర్వాత మళ్ళీ గ్రాస్ రూట్ లెవెల్కి వద్దాం అనుకునేదాన్ని. కానీ అసలు ఉన్నా కానీ అప్పటి నుంచి ఎప్పుడు నేను అనుకున్నది చేస్తానా, ఎప్పుడు ఆ ప్రయోగం అనుకున్న అన్నీ నేను కిందకొచ్చి నేను ఆ పద్ధతులన్నీ నేను ఇంప్లిమెంట్ చేస్తానా అని ఎప్పుడు రెస్ట్లెస్గా ఉండేదాన్ని.
అది అనేది
ఆ సంబంధించిన స్వచ్ఛంద సంస్థలకి వెళ్ళటం, వాళ్ళు చేస్తున్న ఇలాంటి కార్యక్రమాలు చూడటం, సో వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు, ఏ విధంగా అవి అమలవుతున్నాయని చెప్పి, సో నా చదువు పరంగా ప్రతి స్టేజ్లోనూ నేను దాన్ని ధ్యేయంగా పెట్టుకొని ఇప్పుడు నేను చేస్తున్నంత ఎప్పుడో ఒకసారి రిహార్సల్ అయిపోయింది మైండ్లో. సో ఇప్పుడంతా ఇప్పుడు నేను కొంచెం ఆటంకాలు రావచ్చు, కానీ ఎంతో పీస్ఫుల్గా ఉంది మైండ్. ఇప్పుడు నాకు $1 మిలియన్ ఇచ్చి నన్ను ఒక చోట కూర్చోపెట్టి నాకు ఇచ్చినా కానీ ఒక లగ్జూరియస్ దీంట్లో నాకు అది కంఫర్ట్ ఉండదు, మనసు ప్రశాంతంగా ఉండదు. ఇక్కడ ఎన్నో అవరోధాలు ఉండొచ్చు, ఆటంకాలు ఉండొచ్చు, కానీ నేను అనుకున్నది
ఆటంకాలు పడుతున్నావా ఇక్కడ నీ గ్రామంలో ఇప్పుడు?
గ్రామం అంటేనే ఎన్నో ఉంటాయండి. సో అవన్నీ మామూలే. సో గ్రామం అంటే చాలామంది
మరి నువ్వు గ్రామంలోనే నువ్వు ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు ఈ ఏదో శ్రేయాంశ బహువిఘ్నాన్ని అని ఒక శ్రేయస్కరమైన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు విఘ్నాలు కూడా వస్తూ ఉంటాయి, అవరోధాలు వస్తుంటాయి. ఇంకొక వ్యక్తి పనిచేస్తుంటే వాళ్ళకి ఎక్కడ పేరు ప్రతిష్టలో వస్తుందని అసూయతో అడ్డగించే వాళ్ళు ఉంటారు. వీటన్నింటినీ నువ్వు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు నీ శ్రమను చూసి నీ పేరెంట్స్ మరి బాధపట్టలా?
చాలా ఉంటుందండి.
<laughs>
అంటే పాపం నిజంగా అంటే వాళ్ళకి ఏంటంటే అంత చదువుకున్నప్పుడు ఇవన్నీ లేకుండా కంఫర్టబుల్గా వాళ్ళ పిల్లలు ఉండాలని చెప్పి వాళ్ళకి ఆశ ఉంటుంది. సో కింద నేను
పైగా నువ్వు ఎంఏ ఎంఫిల్ చేసి పిహెచ్డి చేసి మరి ఇన్ని డిగ్రీస్ ఎక్కడెక్కడ చదువుకుని వచ్చిన అమ్మాయి కేవలం ఒక పల్లెటూరులోకి వచ్చి నువ్వు ఈ గ్రామం కోసం పాటు పడుతున్నావు అంటే నిన్నేదో ఇంకొక ఉన్నత స్థానంలో చూడాలని అనుకుంటారు కదా పేరెంట్స్ మరి.
అవునండి చాలా ఉంటుంది వాళ్ళకి, చాలాసార్లు కోపంగానే ఉంటుంది, కానీ కొన్నిసార్లు అభినందనలు ఉంటాయి. It's cocktail అనమాట.
<laughs>
సో ఫస్ట్లో ఏంటంటే భయపడేవాళ్ళు, సమాజం నన్ను ఏ విధంగా తీసుకుంటుందో, నన్ను యాక్సెప్ట్ చేస్తో లేదో, ఎన్నో మాటలు పడాల్సి వస్తుంది అని వాళ్ళని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి నన్ను పంపించేయాలని ప్రయత్నం చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ తర్వాత తర్వాత చేస్తున్న కార్యక్రమాలు చూసి, జరుగుతున్న మార్పును చూసి వాళ్ళు కూడా నాకు కూడా భాగం అయ్యారండి నేను చేస్తున్న ఎఫర్ట్స్లో కూడా.
ఇప్పుడు
స్టార్టింగ్లో ఏంటంటే ఇల్లు దాటి బయటికి వెళ్ళి ఎక్కడన్నా నేను సంచరిస్తుంటే వాళ్ళకి ఇబ్బంది పడేవాళ్ళు.
అదే అదే
నేను సో కానీ ఇప్పుడు ప్రతి పేట ప్రతి వీధి నాదే. ఇప్పుడు ఎవరు అలాంటి లేదు, ఇప్పుడు నాకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు.
యా ఏం లేదు. ఓహో.
సో చాలా మార్పు వచ్చింది వాళ్ళ పర్సెప్షన్లో కూడా.
<chuckles> ఆహా. <chuckles>
సో నేను ఊర్లో చిన్న చిన్న హోటల్స్ ఉంటే అక్కడికి వెళ్ళి ఎప్పుడైనా తినాలని ఉంది, ఎప్పుడు మెక్డొనాల్డ్స్కి వెళ్తాం, సిటీస్లో అక్కడ ఇక్కడికి వెళ్తాం, మన ఊర్లో మన చిన్న హోటల్లో తినలేకపోతున్నామే, అలా ప్రజలతో కలిసి కూర్చుని ఎంత బాగుంటుంది ఆ అనుభవం అని అన్నప్పుడు, ఏంటిది మా పరువు తీస్తావా నువ్వు, అలాంటి వేషాలు వేస్తావా అని అమ్మ ఒకసారి అంది కొన్నేళ్ల క్రితం. కానీ నేను గ్రామంలో పొద్దున్నే పొద్దున్నే వెళ్ళి ఉదయమే గ్రామంలో పనులు చేపిస్తూ అలా తిరుగుతూ ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు బ్రేక్ఫాస్ట్ మిస్ అవుతూ ఉండేదాన్ని. కానీ ఆమె ఎక్కడ దగ్గరలో హోటల్ ఉంటే తినేయచ్చు కదా, ఎందుకు ఇలాగా అసలు అంటే చాలా మార్పు అన్నమాట.
అని మార్పు వచ్చేసింది వాళ్ళ ఆలోచనలో కూడా.
సో అట్లాగే నేను ఈ విధంగా మహిళల్లో కూడా వాళ్ళు నలుగురు మగవాళ్ళు అక్కడ కూర్చున్నారు సెంటర్లో, లేకపోతే ఒక వీధిలో ఉన్నారు అంటే బయటికి రావటానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. సో ఇప్పుడు నిన్ను గ్రామం యాక్సెప్ట్ చేసినప్పుడు ఒక పాజిటివ్గా నేను తీసుకుంటున్నప్పుడు మాకు కూడా ధైర్యం వచ్చింది.
ఇప్పుడు గ్రామ మహిళలు కూడా వస్తున్నారు బయటికి.
సో మహిళలు కూడా అసలు ఫస్ట్ చెత్త సేకరణ అనేది, చెత్త అనేది వాళ్ళకి మహిళలకే కదండి. తెల్లారి లెగిస్తే చెత్తని కిచెన్లో డీల్ చేయాల్సింది వాళ్ళే. సో ఫస్ట్ వాళ్ళు చాలా గొడవ పెట్టారు, చెత్త మాకు చాలా సమస్య అవుతుంది, door to door garbage collection కావాలి, ఏదో ఒక విధంగా దీన్ని మనం ఇది చేయాలి అంటే అందరూ రండి, ఎందుకంటే ఓటు హక్కు వరకే మనం పరిమితం అయిపోతున్నాం. ప్రజాస్వామ్యంలో మన రాజకీయ రాజ్యాంగం మనకి ఆడవాళ్ళకి ఇచ్చింది, మగవాళ్ళకి ఇచ్చింది ఓటు హక్కుని. సో కానీ గ్రామాల్లో చూస్తే ఎక్కువగా మనం పాలనా వ్యవస్థలో కానీ ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ మీటింగులు పెట్టినా ఎక్కువ మగవాళ్లే కనిపిస్తూ ఉంటారు. సో మనం తీసుకొచ్చిన మార్పు ఏంటంటే ఊర్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు గ్రామ మహిళలు కూడా అందులో ప్రధాన పాత్ర వహించాలి, గ్రామానికి సంబంధించిన నిర్ణయాలు కూడా మహిళల్లో భాగం కావాలి అనేది మనం ప్రేరేపించడం జరిగింది. చాలా చక్కగా వాళ్ళు కూడా ముందుకొచ్చారు. మొట్టమొదటిసారి ఒక 14 మంది మహిళలు పంచాయతీ బోర్డు మీటింగ్కి వచ్చి వాళ్ళు గ్రామంలో పారిశుద్ధ్య సమస్యల గురించి, వాళ్ళు ఫేస్ చేస్తున్న ఆటంకాల గురించి వాళ్ళు గళం విప్పి అంత మాట్లాడుతుంటే అసలు వీళ్ళైనా అనిపించింది.
నేను కూడా చూశాను కదా కొవ్వలి వచ్చినప్పుడు, ఆ రోజు ఉమెన్ డేనా నేను ఏ రోజు పిలిచి,
మీరు అవునండి, మహిళా గ్రామది ప్రారంభం మీ లెక్చర్తోనే మీతోనే ప్రారంభించాము.
అవును, చాలామంది మహిళలు వచ్చారు గ్రామాల్లో.
సో మీలాంటి వాళ్ళని, అవునండి. కానీ గ్రామంలో మహిళలకు ఉన్న డిప్రెషన్ రేట్ ఇంకెవరికీ ఉండదండి. పాపం వాళ్ళకి బయటికి రాకుండా, ఆ కట్టుబాట్లు ఆచారాలకి గుమ్మం దాటికి బయటికి రాకుండా, నలుగురిలో కలవటం లేకపోవటం వల్ల వాళ్ళు చాలా ఆనందాన్ని కోల్పోతారు, ఆ స్వేచ్ఛ లేక, స్వతంత్రం లేక. సో ఎప్పుడైతే నలుగురితో కలిసి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాళ్ళకంటూ కొన్ని ఆశయాలు, వాళ్ళకంటూ కలలు, సో వాళ్ళు కూడా ఏదో మార్పులో భాగం అయ్యారు అని చెప్పి ఒక సాటిస్ఫాక్షన్ వచ్చినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీనెస్ తీసుకుంటారు.
ఆ లోపల ఉన్నది ఒక్కసారి బయటకు వచ్చేస్తుంది.
అవునండి. సో అలాంటప్పుడు వాళ్ళు కూడా సూసైడల్ టెండెన్సీస్ తగ్గుతాయి. మేము కోలాటం అని ఇంకా రకరకాల ఇలా కొన్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, అవునండి.
కల్చరల్ ఈవెంట్స్ కూడా చేస్తున్నారు కదా.
సో అలా 40 రోజులు కోలాటం నేర్చుకోవడానికి అన్ని ఏజ్ గ్రూప్స్ మహిళలు కూడా రావటం, సో అదొక ఫ్యామిలీ లాగా అనమాట.
అంటే గ్రామం అంతా ఒక కుటుంబం లాగా.
మన విజన్ కూడా అదేనండి, కులం మత రాజకీయాలకు అతీతంగా గ్రామం అంతా ఒక కుటుంబంలో కలిసిమెలిసి ఉంటూ సమిష్టి భాగస్వామ్యంతో మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ప్రజల భాగస్వామ్యంతో అనేది మనం సమూహ వేదికగా గ్రామదీప్ని ఏర్పరచుకున్నాము. ఆల్రెడీ అక్కడ గ్రామానికి పనిచేస్తున్న సంస్థలు, దాతలు చాలామంది ఉన్నారు. కానీ ఎవరికి వాళ్ళకి కాకుండా మన గ్రామానికి ఒక విజన్ పెట్టుకుని సమిష్టిగా కలిసి పనిచేద్దాం అనుకున్నప్పుడు చాలా ఫార్చునేట్ అండి. పెద్దవాళ్ళు, అక్కడ పనిచేస్తున్న సంస్థలు అందరూ కూడా గ్రామదీప్లో పార్ట్నర్స్ అయ్యారు. సో వాళ్ళందరి భాగస్వామ్యంతోనే, అవునండి, 9,000 జనాభా అండి 2011 సెన్సెస్తో.
గ్రామం కూడా చాలా పెద్దది కదమ్మా కొవ్వలి గ్రామం.
సో పెద్ద జనాభా, అసలు మా ఊరు అందమైన ఊరు కూడా, 7 చెరువులు ఉంటాయి, చుట్టూ పచ్చని పొలాలు, సో కొల్లేటి పక్షులు. సో మా విజన్ ఏంటంటే ఇలాంటి ఫస్ట్ ఊరు నుంచి నేను చదువుకున్నప్పుడు వెళ్ళంగానే అసలు ఎక్కడ పడితే అక్కడ కుప్పలు కుప్పలు సంవత్సరాల తరబడి పేరుకుపోయిన చెత్త చెదారం, పిచ్చి మొక్కలు రోడ్ల పక్కన అన్నీ. అంటే గ్రామానికి ఒక పొటెన్షియల్ ఉంది, ఒక అందమైన గ్రామంగా మలచొచ్చు. కానీ మనం చేస్తున్న మన హ్యాబిట్స్ వల్ల దాన్ని అలా వికృత రూపంలో పెడుతున్నాం. సో
మన ఇంటి వరకే శుభ్రం చేసుకుని ఊడ్చుకుని మిగతా చెత్త అంతా ఎక్కడ పడితే అక్కడ పారేసి మన గ్రామాన్ని మంచి స్పృహ.
ఎప్పుడైతే మనం ఫస్ట్ విజన్ గ్రామదీప్ని, మన ఊరిని ఒక అందమైన గ్రామంగా స్వచ్ఛంగా సుందరంగా చేసుకుందాము, ప్రధాన రహదారిని మనం ఫస్ట్ చేసి చూపించుకుందాము అని చెప్పి అనుకున్నప్పుడు అక్కడ పనిచేస్తున్న దాతలందరూ చేతులు కలిపారండి. ఆ విధంగా మీరు కూడా చూసారు, మనం మంచినీటి చెరువు గట్టుని యూనిటీ పార్క్ అని చెప్పి అందరూ సంస్థలు కలిసి ఫస్ట్ టైం చేసుకున్నది అదేనండి. సో ఆ విధంగా
మంచి మంచి మొక్కలు నాటారు, బెంచులు వేశారు, సూక్తులు రాశారు, దాని నిండా చూశాను.
అవునండి. ఒక 60-70 బెంచీల దాకా వేసామండి. సో వాల్ పెయింటింగ్స్ ద్వారా, స్లోగన్స్ బోర్డ్స్ ద్వారా ప్రజల్ని ప్రేరేపించటం. సో స్ఫూర్తివనం అని మీరు కూడా అప్పుడు సలహా ఇచ్చారు. అలాగే వికాసవనం, సో ఐక్యతావనం, అంటే ఆ పేర్ల ద్వారా మనలో ఐక్యతని చాటుకుంటూ.
స్ఫూర్తినిస్తుంది.
అవునండి. సో ఆ విధంగా ఏంటంటే వాళ్ళు ఒక సంఘటిత భావాన్ని, మనం మన ఊరు, మనం అంతా ఒక కుటుంబం, సో కులాల్ని మర్చిపోయి వర్గాల్ని మర్చిపోయి అన్నీ పక్కన పెట్టి మన ఊరు అనే ఒక సంఘటిత భావాన్ని వాళ్ళు తీసుకురావటం మేము ఫస్ట్ చేసిన పని అండి. సో ఆ విధంగా ఒక అవగాహన కలిగిస్తూ, అవగాహన ద్వారా అనుబంధం, అనుబంధం ద్వారా అభివృద్ధి. సో ఇప్పుడు ఊర్లో వాళ్ళకే కాకుండా ఎక్కడెక్కడ ఉన్నా కానీ గ్రామస్తులందరూ కానీ, బయట ఎన్ఆర్ఐస్ కానీ, వేరే నగరాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మా ఈ యజ్ఞంలో భాగం అయ్యారండి.
ఇప్పుడు మీకు మన గ్రామం నుంచి బయట దేశాలకు వెళ్ళి చదువుకున్న వాళ్ళ నుంచి నీకు స్ఫూర్తినిస్తూ వాళ్ళు సహకరిస్తున్నారమ్మా?
అవునండి. అంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చింది కదండి. ఫస్ట్ అసలు నేను వచ్చినప్పుడు నాకు ఎవరు తెలియదు, నా పియర్ గ్రూప్ ఎవరో తెలియదు, ఎలా కనెక్ట్ అయ్యాలో తెలియదు కాదు. సో నాకు ఫోటోగ్రఫీ ఇంట్రెస్ట్. సో అలా ఫోటో స్టోరీస్ చేయటం, గ్రామంలో ఫొటోస్ తీసి, అలాగే పెద్దవాళ్ళు ఉంటారు, ఆ రోజుల్లో గ్రామం ఎలా ఉండేది, సామాజిక రాజకీయ స్థితిగతులు ఎలా ఉండేవి, వాళ్ళు ఇంటర్వ్యూస్ తీసుకోవటం, అలాగే ఎప్పటిప్రియ పాత ఫోటోలు, అప్పుడు జరిగిన సంఘటనలు అందరి ఫోటోలు ఒకచోటే జోడీకరించి వాళ్ళకి స్టోరీస్ రాయటం, గ్రామం మీద అభిమానం పెంచటం. అంటే గ్రామం గురించి తెలియకపోతే మనకి అటాచ్మెంట్ ఉండదు.
ఉండదు.
ఎప్పుడైతే దాని గురించి అవగాహన పెంచుతామో ఒకలాంటి అనుబంధం ఏర్పడుతుంది. సో ఆ విధంగా స్టోరీస్ రాసి అంతా చాలామంది అందులో చేరటం, ఫస్ట్ చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడం స్పందించగానే అప్పుడు నాకు ధైర్యం వచ్చి గ్రామదీప్ అని పేరు పెట్టి ఇలా ఒక సంస్థని చేయటం జరిగిందండి.
ఇప్పుడు ఈ జానపద కళలు మనకి గ్రామాల్లో ఎక్కువగా ఉంటారు కదా, మీ చెక్క భజన చేసేవాళ్ళు, కోలాటాలు, మనకి రకరకాలుగా చిన్నప్పుడు అంటే ఇప్పుడంటే రకరకాల ఎంటర్టైన్మెంట్స్ వచ్చాయి, కానీ ఆ కాలంలో మనకి గ్రామాల్లోనే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉండేవి.
అవునండి.
ఇది పిట్టల దొరలు రావడం కానీ, చెక్క భజనలు చేసేవాళ్ళు కానీ, ఆ తలారి రాముడు, ఇలా రకరకాలుగా వచ్చేసి మనకి నాటకాలు వేస్తూ, వీధి నాటకాలు వేస్తూ చూపించి, అవి కూడా ఈ మధ్యన కొంచెం కలెక్ట్ చేసి వాళ్ళందరినీ కూడా చేయిస్తున్నట్టున్నావు.
అవునండి. అంటే మనకి గ్రామం అంటేనే కదా సంప్రదాయం, సంస్కృతి. అది లేకపోతే అసలు ఆత్మ లేదు గ్రామానికి.
అదే
అది లేకుండా అది గ్రామం అసలు Just physical body.
కాదు.
So అందుకని అసలు ఫస్ట్ సంక్రాంతి అంటేనే అసలు మనకి ఊరి పండగ. కానీ ఊరికి వస్తే ఎవరికాలం టీవీ చూస్తున్నాం, మన చుట్టాలు మన వరకే.
అవును మనోహరి, ఇప్పుడు యువత మొత్తం కూడా ప్రతి గ్రామం నుంచి యువతంతా పట్టణాల వైపుకి తరలివస్తున్నారు. ఇదే కనుక ఇప్పుడు నువ్వు ఆలోచించినట్టుగానే అక్కడ ఉన్నటువంటి సహజమైన వనరులను సమీకరించి ఎక్కడికక్కడ ఉత్పత్తి కేంద్రాలుగా మార్చుకోవడానికి కూడా అనువైనటువంటి వాతావరణం ముఖ్యంగా మీ గ్రామానికి బాగా ఉన్నది. అలాంటి ప్రయత్నం కూడా ఏమైనా జరుగుతుందమ్మా?
అవునండి. మాకు ఏంటంటే ఎకనామికల్లీ ఆర్థికంగా కూడా పురోగతి చేయటానికి, సో అక్కడ సస్టైనబుల్ డెవలప్మెంట్ జరగాలని చెప్పి ఆ ప్రయత్నం కూడా చేస్తున్నామండి. సో మేమేంటంటే ఒక ఎన్వైర్న్మెంట్లీ ఒక ఫ్రెండ్లీ గ్రామంగా, కల్చరల్ రిచ్ గ్రామంగా, క్లీన్ అండ్ గ్రీన్, ఒక ఎంపవర్డ్, ఒక అందరం కలిసి డెవలప్ చేసుకున్న ఒక గ్రామంగా దాన్ని డెవలప్ చేసినప్పుడు చాలామంది ఇప్పుడు చూడండి పట్టణాల్లో, నగరాల్లో వాళ్ళకున్న ఒత్తిడికి ఒక బ్రేక్ తీసుకుని ఒక మంచి గ్రామానికి వెళ్దాం, ప్రకృతిని అక్కడ సంస్కృతిని ఆస్వాదించి వద్దాం, అక్కడ అనుబంధాలను రుచి చూసి వద్దాం అని చాలామందికి ఉంటుంది.
క్లీన్. ఉంటుంది ఉంటుంది.
సో మేమేంటంటే అలాంటి వాళ్ళకి మా గ్రామం ఒక చిరునామాగా చేయాలి, ఒక రూరల్ టూరిజంని ప్రమోట్ చేయాలి, హోమ్ స్టే కల్చర్, ఇట్లా హోమ్ మేడ్ రెసిపీస్ ఇవన్నీ దాని పరంగా కూడా మేము ప్రాసెస్ ఆల్రెడీ
అదే అదే రూరల్ టూరిజం అనే పేరు మీద కూడా మీరు కొంచెం గ్రామాలకు వెళ్ళి
మనం దాన్ని అందరూ మన గ్రామానికి వచ్చేలాగా, అక్కడ ఉండేలాగా వాళ్ళకి వసతి కల్పిస్తూ, ఒక సంక్రాంతి అనే కాదండి, మిగిలిన రోజుల్లో కూడా వాళ్ళకి వీకెండ్స్ అట్లా చాలాసార్లు ఇప్పుడు చాలామంది అలాగా వచ్చారు.
ఆ ఎద్దుల బండి
అలా కొంతమంది.
అదే సంక్రాంతి పండుగ కోసం ఎద్దుల బండి కట్టుకున్న పొలాల గట్ల మీద అలా తిరిగి వస్తూ ఉంటే ఆ ఫీలింగ్ వేరు, ఆ అనుభూతి.
అవునండి.
నువ్వు అన్నట్టు డిప్రెషన్కు చోటు ఎక్కడ ఉంటుంది అలాంటిది.
మనకి ముఖ్యంగా మహిళలకి ఉపాధి పరంగా చూస్తున్నామండి. సో కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్తో టైఅప్ అవుతూ ప్రాసెస్లో ఉన్నాయి. సో అంటే మహిళా గ్రామదీప్ పరంగా ఫస్ట్ వాళ్ళకి అసలు ఎంపవర్ చేయాలి అనేది, ఎకనామికల్లీ ఎంపవర్ చేయాలనేది మెయిన్ ఉందండి. సో
అంటే ఏదైనా పొదుపు సంఘాల్లాగా ఎట్లా అని అనుకుంటున్నారమ్మా? ఇలా
వాళ్ళకంటూ ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ ఇవ్వాలని, వాళ్ళతో కొన్ని ప్రోడక్ట్స్ తయారు చేపించి మార్కెటింగ్ ప్రొవైడ్ చేసి దాని ద్వారా ఒక టీమ్గా వాటిని చేయాలనుకుంటున్నాం అండి.
ఎంటర్ప్రైజ్ చిన్న చిన్న అంటే తట్టుకోవడం కష్టం కానీ ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి మాల్స్, మిగతా దేశాల నుంచి వచ్చే ఉత్పత్తి వస్తువులు, వీటన్నింటినీ తట్టుకుని గ్రామాల్లో తయారు చేసిన వస్తువులు మళ్ళీ తిరిగి అలాంటివి ఒకప్పుడు మరి విస్తరాకులు ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న కుటీర పరిశ్రమల నుంచి మనం తెప్పించుకునేవాళ్ళం.
అవునండి.
మళ్ళీ తిరిగి అది కొంచెం డెవలప్ అవడానికి ప్రయత్నం జరుగుతుంది.
అవునండి.
ఇంకా ఏమిటి, ఏం చేస్తున్నావు ఇంకా?
మనకి కొంతమంది students, poor needy girls students ముఖ్యంగా ప్రోత్సహిస్తూ వాళ్ళకి స్కాలర్షిప్స్ అవి కూడా ఇస్తున్నామండి. 10th అయిన దగ్గర నుంచి ముఖ్యంగా 10th అదే ఇంటర్మీడియట్ గ్రాడ్యుయేషన్లో కూడా వాళ్ళకి ఫినాన్షియల్ సపోర్ట్ ఇస్తూ ఇవి ఒక 6-7 స్టూడెంట్స్ దాకా అట్లా చేస్తున్నామండి. వీళ్ళకి మెయిన్ ఫినాన్షియల్ సపోర్ట్ కూడా మన బయట ఉన్న మన కొవ్వలి గ్రామస్తులు, వేరే వాళ్ళు యుఎస్లో ఉన్నా ఇంకెక్కడున్నా కానీ వాళ్ళు అడాప్ట్ చేసుకోవటం, అలాగే మనం ముఖ్యంగా ఫోకస్ చేసిన బాలగ్రామదీప్ అండి. పిల్లల్లో వాళ్ళకి విలువలు, సామాజిక బాధ్యత, ఒక దేశభక్తి గల పౌరులుగా వాళ్ళని తీర్చిదిద్దాలని. సో స్కూల్లో
అంటే వాళ్ళలో ఒక జాతీయ భావన కూడా పెంపొందిస్తున్నారు.
అవునండి. మీరు కూడా మీతో కూడా వాళ్ళతో లెక్చర్ ఇప్పించాం. మన జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మంచి సమాజ నిర్మాణానికి మన పాత్ర ఏంటి అని చెప్పి వాళ్ళలో కూడా మన గ్రామదీప్ మొదలుపెట్టిన దగ్గర నుంచి జాతీయ మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ముఖ్య పార్ట్నర్గా ఉందండి. సో మనం డెవలప్ చేసిన పార్కులు కానీ అవన్నీ కూడా పిల్లలే చూసుకోవటం, మొక్కల్ని వాళ్ళు సంరక్షించటం. సో పిల్లలే గ్రామదీప్కి ఎక్కువ సైన్యం అండి అక్కడ.
మొన్న ఇప్పుడు నువ్వు అనగానే నాకు గుర్తుకొచ్చింది, నువ్వు కోవలి నన్ను స్కూలుకు తీసుకువెళ్ళినప్పుడు నేను మాట్లాడి దిగొచ్చేస్తుంటే ఒక పాప 7th class చదువుతుందంటే నేను వస్తుంటే గబుక్కు నా కాళ్ళు పట్టుకుంది, కళ్ళ నీళ్ళు పెట్టుకుంటుంది. ఏంటమ్మా అని వంగునడు ఏదో అడగాలనుకుంటుంది. ఏంటమ్మా అంటే, అమ్మమ్మ మా నాన్న రోజు తాగి వచ్చి మా అమ్మని ఇబ్బంది పెడుతూ ఉంటాడు, అమ్మ కోసం నేనేం చేయగలను నానమ్మ అమ్మమ్మ అని అడిగింది. నిజంగా నేను అసలు కదిలిపోయాను ఆ పాప కళ్ళ నీళ్ళు పెట్టుకుంటూ అడిగిన ప్రశ్నకి. మరి ఈ విధంగా మద్యం దుకాణాలు గ్రామాల్లో ఇట్లా పెట్టేస్తుంటే మరి దీన్ని ఎలా అరికట్టగలం మనం?
చాలా అండి. ఇది కూడా అండి చాలా పెద్ద సమస్య.
పెద్ద సమస్య.
దీనికి ఏంటంటే కొంచెం ఎక్కువ శక్తి కావాలి.
పైగా ప్రభుత్వాలే ప్రోత్సహిస్తున్నాయి వీటిని.
అవునండి. మేము అందుకే ముందల ఏంటంటే కొన్ని బెల్ట్ షాపులు ఉన్నాయండి ఎక్కువగా. కనీసం అంటే వాళ్ళకిచ్చిన ఆ నిర్దేశిత టైమింగ్స్లో కాకుండా 24 గంటలు అమ్మటం, ఈ బెల్ట్ షాప్స్ ఊర్లో ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాప్స్ ఉండటం, ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ అడిక్షన్కి కారణం అవుతున్నాయి. సో ఆ పరంగా మేము కూడా సంబంధించిన అథారిటీస్తో మాట్లాడటం.
అసలు మెయిన్ కుటుంబంలో గొడవలకు కారణం ఇదే కదా. మా చిన్న చిన్న కుటుంబాల్లో స్త్రీలు అనారోగ్యం పాలవడానికి కూడా కారణం అదే కదా.
అవునండి, చాలా అండి. అవునండి.
అది తొలగించేసేస్తే అసలు అన్ని కుటుంబాలు ఆరోగ్యవంతంగా ఉంటే ఈ ఆలోచన ఎందుకు రావటం లేదో ప్రభుత్వాలకి? దాని మీదే ఇన్కమ్ తీసుకుంటున్నాం అంటున్నారు.
ఇంకా కొంచెం టైం పడుతుంది మహిళలకి ఎప్పుడైతే ఎకనామికల్గా వాళ్ళని
అంటే ఇలాంటి ఇబ్బందులన్నీ సమాజంలో చూడటానికి నువ్వేంటి వివాహానికి దూరంగా ఉన్నావా ఏంటి?
<chuckles> అంటే లైఫ్ ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు ఆ విజన్లో ఇది కనిపించట్లేదు. అంటే చిన్నప్పటి నుంచి ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు ఎక్కువ నేను ఇప్పుడు చేస్తున్న కార్యక్రమాల్లోనే నేను ఊహించుకున్నాను. దాంట్లో పెళ్ళి, పిల్లలు ఇవన్నీ ఫిట్ అవ్వట్లేదు. సో వాటికంటూ టైం ఇచ్చినప్పుడు దానికి సార్థకత చేయాలి నేను అనిపిస్తుంది.
<laughs>
అంటే ఇదే నాకు జీవిత లక్ష్యం అని చెప్పి పంపించినప్పుడు దాని పరంగా నేను సార్థకత చేసుకొని సో అందరూ అంటారు
దాంట్లోనే సాధించుకోవాలని అనుకుంటున్నావు. అంటే ఈ సమాజమే నా కుటుంబం అనుకున్నప్పుడు మనకంటూ ఒక కుటుంబం అనిపించదు కదా.
అదే నాకు అదే అంటారు, మీకు ఒకళ్ళు ఇద్దరే పిల్లలు అంటాను నేను, నాకు ఇంతమంది పిల్లలు ఉన్నారు.
<laughs> <laughs>
సో నిజంగా నాకు ఎండ్ ఆఫ్ the day వాళ్ళతో గడిపిన సమయం, వాళ్ళు పంచే ఆనందం, వాళ్ళ ప్రేమ, నాకు నిజంగా దాంతోనే నిద్రపోతాను. ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ, పెద్దవాళ్ళు నాకు ఎన్ని ఆటంకాలు ఇచ్చినా కానీ, పిల్లలు చూపించే ప్రేమ, ఆ జెన్యూన్ ఇది ఉంటుంది కదండి.
మరి నేటి యూత్కి ఏం చెప్తావు నువ్వు?
సో
ఇప్పుడు నీలాగా ఎంతమందిని ఎట్లా ఏం చెప్తావు నీ ద్వారా ఇవాళ ఉన్నటువంటి ఆధునిక సమాజంలో ఉన్న యువత?
మనం అంటే జీవితంలో ఒక లక్ష్యం అంటూ ఉండాలి. లేకపోతే అసలు దానికి ఒక మీనింగ్ అనేది ఉండదు లైఫ్కి. ఆ లక్ష్యాన్ని ఎంపిక చేసుకున్నప్పుడు అది మన వరకే కాకుండా మన చుట్టూ ఉన్న సమాజం అది ఎంతవరకు ఆ లక్ష్యం వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనేది చూసుకోవాలి. ఎందుకంటే నా ఫ్రెండ్స్ని చూస్తూ ఉంటాను, చాలా డబ్బులు సంపాదిస్తున్నారు, వాళ్ళ లైఫ్ కంఫర్టబుల్గా ఉంటుంది, కానీ ఎక్కడో వెలితి చాలా.
వెళుతుంటుంది కదా.
సో ఇప్పుడు అనిపిస్తుంది యంగ్గా ఉన్నప్పుడు డబ్బులు సంపాదించాలి, కంఫర్టబుల్ లైఫ్ కావాలి, ఇంత లావిష్గా ఉండాలి అని. కానీ అల్టిమేట్గా మనకి లైఫ్ ఒక మీనింగ్, ఆ పర్పస్ మన ఆనందాన్ని చుట్టుపక్కల మన సమాజం అభివృద్ధితోనే అది సాధ్యం అవుతుంది అనిపిస్తుంది. సో
అది ఇంకా అందరూ అట్లా ఆలోచిస్తే బాగుంటుంది
అంటే మనము మన వరకే అని కాకుండా మనం మన సమాజం అనుకున్నప్పుడే మనకు అసలైన తృప్తి వస్తుంది.
వీలైనంత వరకు. సంతోషం అమ్మా. విన్నారుగా మనోహరి చెప్పినటువంటి మాటల్లో మనకేం తెలుస్తోంది? సమాజమే మన కుటుంబం అని అనుకున్నప్పుడు, వారితోనే మమేకమైపోయినప్పుడు ఉండేటటువంటి ఆనందం, మన మీద వివాహం చేసుకుని మనం బిడ్డల్ని కానీ మన వరకు మనం చూసుకున్నప్పుడు అంత తృప్తి లభించదు. కాబట్టి సమాజ సేవలో మనం కూడా పాల్గొనాలి. సమాజ హితంలోనే నా హితం కూడా దాగి ఉన్నదనే సత్యాన్ని తెలిసినప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలని, మన చుట్టూ ఉన్నటువంటి మనుషులందరినీ మనం ప్రేమించటం మొదలు పెడితే వాళ్ళు మనల్ని ప్రేమిస్తూ ఉన్నప్పుడు కలిగే ఆనందం దేనిలోనూ మనకి దొరకదు. ఆ విధంగా ఈ కంఫర్ట్స్ ఇవే కాకుండా సమాజం పట్ల కూడా మన దృక్పథం మారినప్పుడు మహాత్మా గాంధీ కోరుకున్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని మనం సాధించుకోగలుగుతామని చెప్పి ఆమె చిన్న వయసులోనే అంత డిగ్రీలు సంపాదించుకుని మంచి మంచి పట్టణాల్లో మంచి యూనివర్సిటీలో చదువుకున్నప్పటికీ కూడా తాను తన ముందు తన స్వగ్రామంలో ఇంట గెలిచి రచ్చగెలవమన్నట్టుగా తన స్వగ్రామంలోనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి అందరి ఆశీస్సులు పొందుతున్నటువంటి మనోహరి గారికి మనందరం కూడా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలని ప్రభుత్వాలు కూడా గుర్తించి తనకు తగినటువంటి సహాయ సహకారాలను అందిస్తూ, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆమెకు అండదండలను ఇస్తూ గర్వపడాలని ఆ గ్రామ ప్రజలందరూ నేను మనస్ఫూర్తిగా అభిలషిస్తూ అభినందిస్తూ నమస్కరిస్తున్నాను.